హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను కొత్తిమీర పచ్చిమిర్చి టమాటా పచ్చడి నూరానండి. ఈ పద్ధతిలో కనుక మీరు నూరినట్లయితే పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కారం కారంగా ఉంటుంది. చక్కగా నేనైతే కరెక్ట్గా నేను ఇది ఇట్లా మీరు నూరారంటే కారం కూడా సరిపోద్ది. ఈ కారం ఉన్నప్పుడు నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడైతే పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఆయిల్ వేయకుండానే వేయించుకున్నాను. అవి వేగిన తర్వాతకి నేను కొత్తిమీర ఒక కప్పు తీసుకొని కొత్తిమీర కూడా అది కూడా అటు ఇటు కలిపి వెంటనే రెండు టమాటాలు, చిన్న సైజు టమాటాలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చింతపండు కూడా కొద్దిగా వేసుకున్నానండి. మొత్తం కలిపిన తర్వాత కొంచెం వేగిన తర్వాతకి నేను చింతపండు ఆయిల్ రెండు వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని వేయించుకున్నాను. కనీసం కొంచెం ఐదు నిమిషాల దాకా అయినా మనం దగ్గరుండి మాడకుండా దగ్గరుండి వేయించుకోనండి. వెల్లిపాయ కూడా వేసాను, వెల్లిపాయ కూడా వే వేయించుకోవాలి. ఉల్లిపాయ అయితే వేయలేదు, ఉల్లిపాయ కూడా వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఎల్లిపాయ వేసుకుని ఇలా చేస్తే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే నేను ఉల్లిపాయ వేయలేదు. చూడండి, కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద కిందగా దించేసి చల్లారనిచ్చి తర్వాత నేనైతే ఇక్కడైతే రోటి పచ్చడి అయితే నూరుకున్నానండి. రోట్లో నూరిన పచ్చడి తినాలని అనిపించి ఇలా కనీసం ఇది ఇరవై ఇరవై ఐదు నిమిషాల దాకా పట్టిందండి. రోట్లో కింద కూర్చొని చక్కగా టైం పట్టినా పర్వాలేదు, నోట్లో రోట్లో నూరిన పచ్చడి తినాలని నోటికి రుచిగా ఉంటుందని ఇలా ఒక ఇరవై ఐదు నిమిషాలు ఇలా కూర్చొని చక్కగా నేను నూరుకున్నానండి. చాలా చాలా బాగుందనమాట. ఇలా నూరుకోవటం వల్ల కూడా రోట్లో నూరిన పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అందుకని ఇవాళ ఎలా అయినా సరే నేను రోట్లో నూరుకొని తినాలని ఇలా ఇలా కూర్చొని రోట్లో నూరుకొని తిన్నాను. ఒకవేళ మీకు కూడా ఒకవేళ నచ్చితే ఈ విధంగా ఈ పద్ధతిలో ఈ పచ్చడి మీరు చేశారంటే కారంగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చే ట్రై చేసి ఇలా నూరుకొని తినండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. Thank you for watching.